డిజిటల్ మహిళా కమ్యూనిటీ అని మేము ఒక పద్నాలుగు వేల మంది ఫేస్బుక్ కమ్యూనిటీ అండి. ఇది డాక్టర్ ఆశ్లేష ఇర్లా గారు ప్రారంభించారండి. దీంట్లో మహిళలు A I courses, Canva, photo editing, video editing and business గురించి నేర్చుకుంటూ ఉంటారండి. వీళ్ళు మొట్టమొదటిగా అసలు బిజినెస్ ఎలా ఎస్టాబ్లిష్ చేసుకోవాలి, మొత్తం హౌస్ వైఫ్సే ఉంటారండి మోస్ట్లీ. ఇంటి నుంచి అసలు డబ్బులు ఎలా సంపాదించాలి అనేది నేర్చుకుంటూ ఉంటారు. వాళ్ళకి నీష్ అంటే ఏంటంటే పని, ఆ పని అసలు చాలామందికి ప్యాషన్ ఉంటుంది, చెయ్యాలని కోరుకుంటుంది, కానీ ఎలా చేయాలో తెలియదు. అలాంటి వాళ్ళందరూ దీనిలో జాయిన్, డిజిటల్ మహిళలో జాయిన్ అవ్వడం వల్ల వాళ్ళు ఏం చేయాలి అనుకుని తెలుసుకొని అది వాళ్ళకి సూట్ అవుద్దా లేదా కూడా తెలుసుకున్నాక ఐదు వందలు రకాలైన ప్రొఫెషన్స్ని మేము నేర్పిస్తామండి. ఆ ఐదు వందల వాటిలో వాళ్ళకి ఏది సూట్ అవుద్దో అదే వాళ్ళతో పెట్టిస్తూ ఉంటారు. సో ఇప్పటి వరకు వీళ్ళు సోషల్ మీడియా అంటే ఆన్లైన్లో ప్రమోట్ చేసుకోవడమే నేర్చుకుంటూ ఉంటారు. కానీ ఇప్పుడు కొత్తగా మనం సంఘాలు అని ప్రారంభించాం. ఈ సంఘాలు ప్రస్తుతం హైదరాబాద్లో ఎనిమిది సంఘాలు ఉన్నాయండి. అండ్ మన ఆంధ్రాలో ఒక పది సంఘాలు ఉన్నాయండి. వైజాగ్, విజయవాడ, గుంటూరు, రాజమండ్రి, ఏలూరు, భీమవరం ఇలా రకరకాల చోట్ల ఈ సంఘాలు ఉన్నాయండి. ఈ సంఘాలు అంటే ఏంటంటే ప్రతి సంఘంలో ఒక యాభై నుంచి వంద మంది వంద మంది మటుకు మహిళలు, కేవలం మహిళలు వాళ్ళ బిజినెస్ని ప్రమోట్ చేసుకుంటూ ఉంటారు. ఇప్పటి వరకు ఆన్లైన్లో ప్రమోట్ చేసుకున్న వీళ్ళు ఇప్పుడు ఆఫ్లైన్లో ప్రతి వారం కలిసి ఎక్స్పోజ్ అని చెప్పి అండ్ వాళ్ళ యొక్క బిజినెస్ని ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఉంటారండి. ఇప్పుడు దాంట్లో ఈ రోజు కొత్తగా ప్రారంభమైందే ఈ ఎక్స్పో. వీళ్ళు ఇప్పటి వరకు ఆన్లైన్లో కలుస్తూ ఉన్నారండి ప్రతి వారం. కానీ నాలుగో వారం ఇలా బయట ఆఫ్లైన్ మీటింగ్స్లో కలుస్తారు. అలా ఆఫ్లైన్ మీటింగ్స్లో కలిసినప్పుడు ఒకరోజు బజార్ అని చెప్పి అండ్ ఒక రోజు వాళ్ళ బిజినెస్ ప్రమోషన్ అని చెప్పి చేసుకుంటూ ఉంటారు. సో ఈ ఎక్స్పో ఏంటంటే ఇప్పటి వరకు మనం బయట చూస్తే ఎక్స్పోస్ అన్నీ వాళ్ళు బాగా ఎస్టాబ్లిష్ అయిన వాళ్ళు, ఆంటర్ప్రెన్యూర్స్, బిజినెస్ విమెన్స్ అన్నీ వాళ్ళకి తెలిసి అండ్ లేదంటే వేరే వాళ్ళు ఎవరన్నా ఎక్స్పో కండక్ట్ చేస్తే వాళ్ళకి అమౌంట్ కట్టి జాయిన్ అయిన వాళ్ళు. కానీ ఇక్కడ ప్యూర్గా హౌస్ వైఫ్స్, ఇప్పుడు హౌస్ వైఫ్స్ అండి, వాళ్ళు జాయిన్ అయ్యి వాళ్ళకి వాళ్ళుగా ఓన్గా ఎస్టాబ్లిష్ చేసుకున్నారు. వెన్యూ మాట్లాడడం దగ్గర నుంచి, స్టాల్ సెటప్ చేసుకోవడం దగ్గర నుంచి, వాళ్ళు అక్కడ తయారీ సామాన్లు అవన్నీ కూడా వాళ్ళు ఇండివిజువల్గా ఎవరి సపోర్ట్ లేకుండా ఇక్కడ ఎక్స్పోస్ అన్ని కండక్ట్ చేస్తున్నారు. ఇలాంటి ఎక్స్పోస్ ప్రస్తుతం హైదరాబాద్లో ఎనిమిది అవుతున్నాయండి. అండ్ విజయవాడ, గుంటూరు, వైజాగ్లో కూడా ఎక్స్పోస్ అవుతున్నాయండి. ఇదే రోజు ఇదే టైంకి అవుతున్నాయండి ప్యారలల్గా. సో రాజమండ్రి ఒకటే కాకుండా అన్ని చోట్ల ఒకేసారి ఎక్స్పోజ్ పెట్టాలి అని చెప్పేదే డిజిటల్ మహిళ యొక్క ధ్యేయం అండి. దీన్ని మనం డిజిటల్ మహిళలో నేర్పించడమే కాకుండా ఈ సంఘాల ద్వారా డిజిటల్ మహిళా సంఘాలు అంటున్నామండి. దాని యొక్క ప్రెసిడెంట్ సింధుషా గారు అండి, సెక్రటరీ జాగృతి భాను గారు అండ్ ట్రెజరర్ గీతారాణి గారు.
కవిత గారు growth officer and training officer Nirmala గారు అండి. సో వీళ్ళందరూ దీన్ని అధిష్టానం అంటామండి. వీళ్ళు ఈ సంఘాల్ని నడిపిస్తూ ఉంటారు. ప్రస్తుతం మన రాజమండ్రి సంఘంలో డెబ్బై మంది ఉన్నారండి. రాజమండ్రి మాత్రమే కాకుండా చుట్టుపక్కల మాధవరెడ్డిపాలెం అని చెప్పి, అండ్ చిన్న చిన్న రావులపాలెం అని చెప్పి, రాజానగరం నుంచి అండ్ చిన్న పల్లెటూర్లు ఉన్నాయండి, సేతుపల్లి అటు సైడ్. వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళ యొక్క హోమ్ స్నాక్స్ అని అండ్ చీరలు అని చెప్పి అండ్ ఇంటికి సంబంధించిన సామాన్లన్నీ మీరు లోపల చూస్తే డాల్ మేకింగ్తో సహా వీళ్ళందరి దగ్గర జూట్ బ్యాగ్స్ ఉన్నాయి అండ్ మెడికల్ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ఉన్నాయి, పౌడర్లు ఉన్నాయి, పచ్చళ్ళు ఉన్నాయి. ఒక రకమైన ఐటెం కాదండి, అన్ని రకాల ఐటమ్స్ మీకు ఒక చోట లభిస్తూ ఉంటాయి వీళ్ళు. అండ్ మనం ఈ సంఘాల్లో ఒక కేటగిరీ నుంచి ఒకళ్ళనే తీసుకుంటున్నామండి. అంటే ఇప్పుడు చీరల వాళ్ళు ఉన్నారంటే చీరల వాళ్ళు ఒకళ్ళే ఉంటారండి. సపోజ్ మనం మార్చినా సరే కాటన్ చీరలని పట్టు చీరలని మారుస్తున్నాం తప్ప, కానీ చీరల కేటగిరీ అయితే ఒక్కళ్ళే, పచ్చళ్ళ కేటగిరీ వాళ్ళు ఒక్కళ్ళే, ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఒకళ్ళే. మన దాంట్లో ఫార్మర్స్ కూడా ఉన్నారండి అండ్ మెడికల్ రిలేటెడ్ వాళ్ళు కూడా ఉన్నారు, రియల్ ఎస్టేట్ వాళ్ళు కూడా ఉన్నారండి. సో వీళ్ళందరూ ఇక్కడ జాయిన్ అయ్యి ఈ ఎక్స్పో పెట్టారు. We we want all of you to support us and do follow us in social media, and you can also find us in all the platforms. Just type digital Mahila అండి, so you can find us over there. Thank you. Amount రకంగా చెప్పలేము, ఎందుకంటే వీళ్ళందరూ లక్షల్లో చేసే బిజినెస్లు కాదండి, ఐదు వేలు పదివేలు అలా చేసిన వాళ్ళండి. దీంట్లో మనం కమ్యూనిటీ రికగ్నిషన్ కూడా ఇస్తామండి. పాతిక వేలు కానీ వాళ్ళు బిజినెస్ చేస్తే ఫస్ట్ వాళ్ళకి శక్తి అవార్డు అని ఇస్తామండి. ఆరు నెలలకు ఒకసారి ఇది మనం ఈవెంట్ పెట్టుకుంటామండి. పెట్టుకున్న తర్వాత వాళ్ళు యాభై వేలు కనుక చేశారనుకోండి, అచీవర్ అవార్డు అని ఇస్తామండి. అండ్ లక్ష రూపాయలు కానీ చేశారనుకోండి వాళ్ళకి సూపర్ స్టార్ అవార్డు అని ఉందండి. ఇప్పుడు కొత్తగా మనమే భూమి అవార్డు అని కూడా ఇంట్రడ్యూస్ చేసామండి. మేడం ఏంటంటే ప్రతి విమెన్ వాళ్ళ సొంతంగా వాళ్ళకంటూ ఒక ల్యాండ్ కొనుగోలు చేసుకోవాలి, వాళ్ళ పేరు మీద వాళ్ళకంటూ ఒక షూరిటీ ఉండాలని చెప్పి ఒక భూమి అవార్డుని స్టార్ట్ చేశారండి. ఇది కూడా వాళ్ళ పేరు మీద వాళ్ళు ఏమైనా ప్రాపర్టీ కొనుక్కుంటే వాళ్ళకి ఇచ్చే అవార్డు. ఈ అవార్డ్స్ జస్ట్ లైక్ that ఇవ్వరండి, మనకు ఒక ఎక్సెల్ ఫార్మాట్ ఉంటుంది, వాళ్ళు చేసేదంతా మనకి సబ్మిట్ చేస్తూ ఉండాలి. సో బిజినెస్ అనేది జెన్యున్గా చేస్తున్నారో లేదో కూడా మనం రికార్డ్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటాం.
ఈ అబ్బాయికి ఇచ్చే.
Thirty percent three one five zero.